ఏడాదికి 1,00,000 టన్నుల బొగ్గు ఉత్పత్తి సాధించడమే లక్ష్యంగా ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కిష్టారంలో 3 ఏళ్ల క్రితం 400 కోట్లతో కోల్ హ్యాండ్లింగ్ ప్లాంట్ను నిర్మించారు. దక్షిణ మధ్య రైల్వే సహకారంతో రైలు మార్గాన్ని సైతం ఏర్పాటు చేశారు. రైలు వ్యాగన్ల ద్వారా రోజుకు 30,000 టన్నుల బొగ్గును తరలిస్తున్నారు. ఇంతవరకు బాగానే ఉన్న కోల్ హ్యాండ్లింగ్ సంబంధించి ఏర్పాటు చేసిన సైలో బంకర్ల నుంచి వెలువడుతున్న బొగ్గు, మసి, దుమ్ము, ధూళితో స్థానికులు పడుతున్న ఇబ్బందులు వర్ణనాతీతంగా మారాయి.
పర్యావరణం దెబ్బతింటుందన్న ఉద్దేశంతో సింగరేణి యాజమాన్యం సిహెచ్పి కోల్ హ్యాండ్లింగ్ ప్లాంట్ నిర్మాణంపై దృష్టి సారించింది. 2022లో ఇందుకు సంబంధించి సత్తుపల్లి మండలంలోని కిష్టారం పరిధిలో ఉన్న జేవీఆర్ఓసీలో 400 కోట్లతో కోల్ హ్యాండ్లింగ్ ప్లాంట్ నిర్మించింది. దక్షిణ మధ్య రైల్వే సంస్థ సహకారంతో రైలు మార్గాన్ని సైతం ఏర్పాటు చేశారు. రోజుకు రైలు వ్యాగన్ల ద్వారా 40,000 టన్నుల బొగ్గు తరలిస్తున్నారు. అయితే సీహెచ్పీకి సంబంధించి ఏర్పాటు చేసిన సైలో బంకర్ల నుంచి బొగ్గును వాహనాలలో నింపే క్రమంలో బొగ్గు మసి, దుమ్ము, ధూళి రూపంలో కిష్టారంలోని అంబేద్కర్ నగర వాసులపై తీవ్ర ప్రభావం చూపుతోంది. అంబేద్కర్ నగర్లో 205 నివాస సముదాయాలతో 1100 మంది నివసిస్తున్నారు. అనారోగ్యాల పాలై ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నామని స్థానికులు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
భూములు ఎవరికి ఉద్యోగాలు ఇచ్చింది కాక మళ్ళీ పైకి తిరిగి వాళ్ళు మాకు ఇక్కడ తీసుకొచ్చి మా ఇండ్లకి 40-50 మీటర్ల దూరంగా బంకర కట్టారు. బంకర ద్వారా మాకు ఫస్ట్ గాల ఆడ డస్ట్ వచ్చింది అది అని సింగరేణి వాళ్ళు చెప్పలేదు, మాకు కూడా తెలవలేదు. సంవత్సరానికి ఒక్కొక్క ఇంట్లో ఎన్నో రోగాలు వస్తున్నాయి, వచ్చి చనిపోవటం జరుగుతుంది. హాస్పిటల్కి పోతే ప్రతి ఒక్కళ్ళు మీకు ఊపిరితిత్తులలో ఇన్ఫెక్షన్ ఉంది, గొంతు ఇన్ఫెక్షన్ ఉందని చెప్తున్నారు. అప్పుడు ఆ డాక్టర్లు చెప్పడం ఏంటంటే ఆ బంకర నుంచి వచ్చే ఆ డస్ట్ వేరవటం వల్ల అది రావటం జరుగుతుందని చెప్పారు. ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురే చనిపోయారు. ఇప్పుడు 30-40 మంది యవ్వనస్తులు, ఎందుకంటే రోడ్ల మీద ఎక్కువ బైకులు వేసుకొని తిరగటం, ఏదైనా పనులకు తిరగటం వల్ల.
ఈ సైలో బంకర్ కట్టిన దగ్గర నుంచి ప్రతి మనిషికి, చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలివారి వరకు శ్వాసకోశ వ్యాధులతో, లంగ్స్ ప్రాబ్లం, చిన్నపిల్లలు కంటి చూపు కోల్పోవటం, చర్మ వ్యాధులతో, ఇంకా మేము క్యాన్సర్ వ్యాధులతో కూడా బాధపడుతున్నాము. అయినా సింగరేణి వారు మమ్మల్ని స్పందించడం లేదు. సింగరేణి అధికారులు మమ్మల్ని గమనించి సైలో బంకర్ తీయటం కానీ, మా గ్రామానికి పునరావాసం కల్పించడం కానీ కోరాలని ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాము.
బొగ్గును వాహనాల్లో నింపుతున్న సమయంలోనే వెలువడుతున్న దుమ్ము ఊరంతా కమ్మేస్తోంది. ఇళ్లల్లో ఉన్న వంట పాత్రలు సైతం మసిబొగ్గుతో నిండిపోతున్నాయి. దీంతో అనేక అనారోగ్య సమస్యలకు గురవుతున్నామని స్థానికులు ఆరోపిస్తున్నారు. కాలుష్యం కారణంగా ఏడాది కాలంలోనే 6గురు వివిధ అనారోగ్య సమస్యలతో మరణించారన్నారు. సైలో బంకర్ వద్ద ఎలాంటి పర్యావరణ పరిరక్షణ చర్యలు చేపట్టకపోవటం వల్ల ఓ పక్క గాలి, మరో పక్క నీరు కలుషితమై అనేక రోగాల బారిన పడుతున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చర్మంపై దద్దుర్లు రావడం, శ్వాసకోశ వ్యాధులు, దురద వంటి వ్యాధుల బారిన పడుతున్న సింగరేణి యాజమాన్యం కనీసం స్పందించడం లేదని వాపోతున్నారు. దుమ్ము భయానికి ఇళ్లల్లోంచి బయటకు రాలేకపోతున్నామని, ఇళ్ల పరిసరాల్లో నాటిన మొక్కలు కూడా చనిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బొగ్గు నింపే సమయంలో దుమ్ము లేవడం సహజమేనని, దానివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదని అధికారులు చెప్తున్నారు. దుమ్ము లేవకుండా చర్యలు తీసుకుంటామంటున్నారు.
అప్పుడు 10 గుంటలు, అప్పుడు 10 గుంటలు, మొత్తం 2 ఎకరాలు తీసేసుకున్నారు. ఒక ఇల్లే ఉంది. వాళ్ళు ఇచ్చిన అప్పుడు 10 గుంటలు, ఇప్పుడు 10 గుంటలు డబ్బులు ఈ రోగాలకే సరిపోయింది. బంకర్ తీసేస్తే మాకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. మా ఊరు ఇక్కడ శాశ్వతంగా ఉంటుంది.
దాని రడిసిపోతుంది అట్లా ఆనకే దగ్గు జలుబు ఇంత తెమడ పట్టడం, ఎసరీలు తీసినారు, మందులు ఆడుతున్నాయి. ఇప్పుడు ఎండి కొత్త ఎండి గారి దగ్గర ఇంకా తగ్గలేదు నాకు. నడితే ఇక్కడ వచ్చిద్ది సాలి ఆవేశం. నేను అదే దీనికేనాట రెస్ట్కి ఇంటి నిండా దుబ్బ మసి ఒక్కదాన్ని చేసుకోలేకపోతున్నా, ఊడ్చుకోలేకపోతున్నా. కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు. తీసేయాలా, పంప తీసేయాలా, మాకు శుభ్రం కావాలా.
జీవితాలు మారితే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి భావించి భూములు ఇవ్వటం జరిగింది. కానీ అదే సింగరేణి మా గ్రామానికి ఎలా శాపంగా మారింది. మా జీవితాలను బసుమయం చేస్తుంది. ఆ నల్లటి బొగ్గు నుసు వల్ల మా జీవితాలు అనేక రోగాలను పడి ప్రాణాలను కోల్పోతున్నాము. మేము 2021 నుంచి కూడా ఈ సైలో బంకర్ మీద అనేక పోరాటాలు చేస్తాం. సింగరేణి యాజమాన్యం దృష్టికి మా సమస్యను తీసుకెళ్ళాం. అయినా కానీ వారు నిమ్మక నీరెత్తినట్టుగా వదిలేస్తున్నారు. విషయాన్ని మా ఖమ్మం జిల్లా ఉన్న మంత్రులు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లాలని, మాకు న్యాయం చేయాలని కోరుకున్నాము.
సైలో బంకర్ 2000 నుంచి ఇప్పటిదాకా అక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్న, ప్రభుత్వాలు మారుతున్నా కానీ రాజకీయ నాయకులు పట్టించుకోవడం లేదు. చివరి గత్యంతరం లేక వీళ్ళు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్న పరిస్థితి ఉంది. దానికి మా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఈ పోరాటానికి మేము మద్దతు తెలుపుతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే దీని సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రభుత్వం స్పందించి వెంటనే సైలో బంకర్ను అక్కడి నుంచి తరలించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.